అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, సృష్టికర్తనగు నేనే మీకు రాజును. యెషయా 43:15. యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను, సృష్టికర్తనగు నేనే మీకు రాజును అని 14వ వచనం. పరిశుద్ధ దేవుడును మీ విమోచకుడనైన యెహోవా ఈ మాటలు సెలవిస్తా ఉన్నారు. ప్రైజ్ లార్డ్. అవును, కీర్తన 10:16, యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు. జెకర్యా 14:9, యెహోవా సర్వలోకమునకు రాజై ఉన్నాడు. మొదటి తిమోతి 1:17, ఈ దేవుడు అక్షయుడును అదృశ్యుడును అద్వితీయ దేవుడు, సకల యుగములలో రాజై ఉన్నాడు. మొదటి తిమోతి 6:15, శ్రీమంతుడును అద్వితీయుడును సర్వాధికారి అయిన ఈ దేవుడు రాజులకు రాజును ప్రభులకు ప్రభునై ఉన్నాడు. ప్రకటన 15:3 నుంచి 6 వచనాలు, దేవుడును ప్రభును సర్వాధికారియు ఘనమైన ఆశ్చర్యక్రియలు చేయవాడును న్యాయములను సత్యములైన మార్గములు గలవాడును. ఆయన నామము మహిమగలది పవిత్రమైనది ప్రత్యక్షపరచబడిన న్యాయ విధులు కలిగిన రాజు ఈ దేవుడు, ఈ ప్రభు. Praise lord. కీర్తన 24:7 నుంచి 10 వచనాలు, బల శౌర్యములు గల యుద్ధశూరుడైన మహిమ గల సైన్యములకు అధిపతి యెహోవాయే ఈ రాజు. కీర్తన 74:12, దేశంలో మహారక్షణ కలుగ చేయవాడు ఆయనే, పురాతనం మొదలుకొని ఉన్న దేవుడే మన రాజై ఉన్నాడు. యెషయా 6:5, ఈ రాజు సైన్యములకు అధిపతి యెహోవా. అలాగే యెషయా 33:22, యెహోవాయే మన రాజు, మనకు న్యాయాధిపతి, మన శాసనకర్త, మనల్ని రక్షించువాడు. జెకర్యా 9:9, మన రాజు నీతిపరుడును రక్షణ గలవాడును, దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి మన యొద్దకు వచ్చినాడు. మలాకి 1:14, సైన్యములకు అధిపతి యెహోవా నామము అన్యజనులు భయంకరమైనదిగా ఎంచబడుచు ఉన్నది, ఈయన ఘనమైన మహారాజునై ఉన్నాడు. మత్తయి 27:37, ఈ రాజు యేసుక్రీస్తుగా శరీరం దాల్చి ఈ లోకంలో యూదుల రాజుగా పిలువబడినాడు. యోహాను 1:29, ఈ రాజు బోధకుడుగా, దేవుని కుమారుడుగా, ఇశ్రాయేలు రాజుగా ఈ లోకంలో పిలువబడినారు. అలాగే కీర్తన 2:10 నుంచి 12 వచనాలు, మొదటి పేతురు పత్రిక 2:17 వచనాలు చెప్పబడినట్లుగా, కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, భూపతులారా బోధనొందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఆ దేవునికి భయపడుడి, గడగడా వణుకుచు సంతోషించుడి, ఆ రాజును సన్మానించుడి. ఇది మొదలుకొని ఆయనే మా యెహోవాయే, పరిశుద్ధ దేవుడే, సృష్టికర్తయే, ఆయనే మనకు రాజు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడనే పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యెహోవా, పరిశుద్ధ దేవ, మా విమోచక, మా రక్షక, మా న్యాయాధిపతి, మా శాసనకర్త, శ్రీమంతుడా, అద్వితీయుడా, సర్వాధికారి, బల శౌర్యములు గల దేవ, యుద్ధశూరుడా, నీతి న్యాయములు గలవాడా, దీనుడా, యూదుల రాజా, ఇశ్రాయేలు రాజా, పవిత్రుడా, పరిశుద్ధుడా, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా, సృష్టికర్త, సృష్టికర్తయు రాజును అయిన మా దైవమా, మీకే కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా యెహోవా మా రాజా, మిమ్మును నేను మేము దేవుడుగా రాజుగా కలిగినందుకు మేమెంతో ధన్యులము తండ్రి. మీకు స్తుతులు, స్తోత్రాలు. మిమ్మల్ని మీ ఎదుట మేము నేను ఎల్లవేళలా భయపడుచు గడగడ వణుకుచు మిమ్మల్ని ప్రతి క్షణం సన్మానించినట్టి భాగ్యం నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.